ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని నాలుగు వందల ఎనభై ఒకటో నామం నుంచి మనము విందాము. ఇంతవరకు మనం నాలుగు వందల ఎనభై నామాలకైతే వివరణ విన్నాం కదా. ఈ రోజున నాలుగు వందల ఎనభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాం. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి అయితే తప్పనిసరిగా వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అయితే మనము ఈ రోజున నాలుగు వందల ఎనభై ఒకటో నామం నుంచి అయితే విందాము. నాలుగు వందల ఎనభై ఒకటో నామము త్వక్స్థ. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు త్వక్స్థాయై నమః అని చెప్పాలి. త్వక్ అంటే చర్మమును, స్థ అంటే ఆశ్రయించి యుండునది అని అర్థం అన్నమాట. శరీరం భౌతికం, శరీరం చర్మము, రక్తము, మాంసము, మేధస్సు, ఆస్తి, మజ్జ, శుక్రము అనే ఏడు ధాతువుల్లో రూపొందించబడి ఉంటుంది. ఈ సప్త ధాతువుల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క చక్రం యొక్క నియంత్రణలో ఉంటుందన్నమాట. విశుద్ధి చక్రాధిష్టాన దేవత చర్మాన్ని ఆశ్రయించి ఉంటుంది. త్వక్ అంటే చర్మం కాబట్టి త్వక్స్థాయై అంటే త్వక్స్థ అంటే చర్మమును ఆ అధివసించి ఉండునది అని అర్థం అన్నమాట. త్వక్ అనే సంస్కృత పదం నుండి తొక్క అని తెలుగులోకి వచ్చింది. చర్మ వ్యాధులు ఉన్నవాడు చాలా మంది చర్మ వ్యాధితో బాధపడుతుంటారు కదా, కనుక ఈ నామాన్ని త్వక్స్థాయై నమః అని నలభై రోజుల పాటు జపించి చివరి రోజున అమ్మవారిని పూజించి పాయసము నివేదిస్తే చర్మ వ్యాధులు నివారణ తొందరగా అవుతుందని, చర్మ ధాతును ఆశ్రయించున్నది అని ఈ నామానికి అర్థం అనమాట. ఎవరైతే చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో త్వక్స్థాయై నమః అని నామం జపించినట్లయితే అలా నలభై రోజుల పాటు చేస్తే చర్మ వ్యాధులు పోతాయని చెప్తూ ఉన్నారు. తర్వాతది నాలుగు వందల ఎనభై రెండో నామము పశులోక భయంకరి. ఇది ఎనిమిది ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు పశులోక భయంకర్యై నమః అని చెప్పాలి. పశులోక అంటే పశు ప్రవృత్తికి, భయంకరి అంటే భయమును, భయము గొలుపునది లేదా భయమును కలుగ చేయునది అని అర్థము. పశులోక భయంకరి అనగానే పశువులన్నింటిని భయపెట్టేది అని అర్థం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తాం. కానీ పశు పదం లోక పదం ఇవి వేరే విషయాలను సూచిస్తాయి. పశు పశుపదం పశు ప్రవృత్తిని సూచిస్తుంది. అలాగే లోకం అంటే తాను విహరిస్తున్న కక్ష, అంతేకాని తాను భౌతికంగా ఉన్న ప్రపంచం కాదు. మనం భౌతికంగా ఉండే భూ భూగోళాన్ని ఆ ఆంగ్లంలో మనం ఏం చెప్పుకోవాలంటే గ్లోబ్ ఆఫ్ ఎక్స్టెన్స్ అని ఆలోచించే కక్షను ప్లాన్ ఆఫ్ ఎక్స్టెన్షన్స్ అని అంటారు. ప్రస్తుతము మనము ఈ నామం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి పశులోక అంటే పశు ప్రవృత్తి కక్షలో ఉండేవారు అని అర్థం చెప్పుకోవాలి. మనిషిలో నాభికి దివ్యలోకాన్ని పాతాళ లోకమని, నాభికి కంఠానికి పై మధ్యలోకాన్ని మధ్యము అని మధ్యలోకము అని, కంఠానికి పైన లోకాన్ని దేవలోకం అని అంటారు. మనలోని పశు ప్రవృత్తి లక్షణాలను సూచించే మహిషాసుర, నరకాసుర, భండాసురాదులుండే పాతాళ లోకమే పశులోకం. వీరికి భయమును కలిగించున్నది అమ్మవారు. తనను గురించి తనకి తెలియకపోవడం, తెలుసుకోవడానికి ప్రయత్నమే లేకపోవడం, ఇవి పశు లక్షణాన్ని సూచిస్తాయి. ఈ పశు లక్షణానికి విరుగుడే అమ్మవారు అని ఈ నామము సూచిస్తుంది అనమాట. పశు ప్రవృత్తికి భయమును కలగజేయునది అని ఈ నామానికి అర్థం. నాలుగు వందల ఎనభై మూడవ నామము అమృతాది మహాశక్తి సంవృత. ఇది పదకొండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అమృతాది మహాశక్తి సంవృతాయై నమః అని చెప్పాలి. అమృత అంటే అమృత మొదలైన, మహాశక్తి అంటే మహాశక్తుల చేత, సంవృత అంటే పరివేష్టింపబడి ఉండునది అని అర్థం. ఈ విశుద్ధి చక్రాధిష్టాన దేవత పదహారు మంది మహాశక్తుల చేత పరివేష్టింపబడి ఉంటుంది. ఈ పదహారు మంది అక్షరాల్లోని పదహారు అచ్చులనే సూచింపబడు మృతములైన లోకాలు వీటి యందు మాయమవుతాయి. ఈ శక్తుల పేర్ల మొదటి అక్షరాలు అచ్చుల క్రమంలోనే ఉంటాయి. ఈ పేర్లు అను మనం ఇదివరకు చెప్పుకున్న అనుబంధంలో అమృత మొదలైన మహాశక్తుల చేత పరిష్ఠయింపబడినది ఉండునదని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఇంకా ఈ నామాల గురించి మనం చెప్పుకుందాం. తర్వాత నాలుగు వందల ఎనభై నాలుగవ నామము డాకినీశ్వరి. ఈ ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు డాకినీశ్వరి అయి నమః అని చెప్పాలి. డాకినీశ్వరి అంటే డాకిని అని పేరు గల విశుద్ధి చక్రాధిష్టాన దేవత అని అర్థం. విశుద్ధి చక్రాధిష్టాన శక్తి దేవత పేరు డాకిని. ఈ చక్రాధిష్టాన దేవతకు సంబంధించిన బీజకీలక న్యాస మంత్రాలన్నీ ఢాకారంతో సంబంధం కలిగినగా ఉంటాయని ఈ డాకిని నామంలోని మొదటి అక్షరము సూచిస్తుంది. నాలుగు వందల డెబ్బై ఆరో నామమైన ఆరక్త వర్ణనామం నుండి ఈ ప్ర మన ఇప్పుడు చెప్పుకున్న నామం వరకు విశుద్ధి చక్రాధిష్టాన దేవత అయిన డాకినేశ్వరి యొక్క దేహఛాయ, కన్నుల సంఖ్య మొదలైన లక్షణాలన్నీ చెప్పబడ్డాయి. ఈ లక్షణాన్ని ఆ, మీ కింద ఒక శ్లోకం ఉందో చెప్తాను. డాకినీ దేవత ధ్యాన శ్లోకంతో గుర్తు పెట్టుకోవచ్చు అనమాట. అదేంటంటే గ్రీవాకూపే విశుద్ధౌ రూపదళ కమలే శ్వేతరక్తాం త్రినేత్రాం అస్థై కట్వాంగ ఖడ్గౌ త్రిసఖమపి త్రిశిఖమపి మహాచర్మ సంధారయంతీం వక్త్రేణేకే నయుక్తాం పశు జనభయదాం పాయసాన్నైకరసక్తాం త్వక్స్థా వందే మృతాద్యైః పరివృతమపుషాం డాకినీం వీరవంధ్యాం. డాకిని అని పేరు గల విశుద్ధి చక్రాధిష్ఠా చక్రాధిష్టాన దేవత అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది నాలుగు వందల ఎనభై ఐదో నామము అనాహత తాబ్జ నిలయ. ఇది ఎనిమిది అక్షరనామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు అనాహతాబ్జ నిలయాయే నమః అని చెప్పాలి. అనాహతాబ్జ అంటే అనాహత చక్రమునందు, నిలయ అంటే వసించున్నది అని అర్థం. అనాహత పద్మము హృదయ పద్మంలో ఉంటుంది. వేరే ఒకరు కొడితేనే గాని ధ్వని లేదా శబ్దం పుట్టదు. కానీ అలా కొట్టబడకుండానే శబ్దం పుట్టే చోటు హృదయంలో ఉంటుంది. అందువలన ఈ చక్రానికి ఆ లేదా పద్మానికి అనాహతము అనే పేరు వచ్చిందనమాట. ఈ అనాహత పద్మము పన్నెండు దళాలు కలిగి ఉంటుంది. అక్షరాల్లోని హల్లుల్లో కానుఠాకారం దాకా ఉండే పన్నెండు హల్లులకు సంబంధించిన బీజాలు ఈ అనాహత పద్మంలో ఉంటాయి. ఈ వరుసగా పన్నెండు దళాల్లోనూ వరుస క్రమంలో ఉంటాయి. ఈ అనాహతం వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుంది. ఈ చక్రానికి సంబంధించిన కొన్ని వివరాలు మనం మొదట్లో చెప్పుకున్నాం. ఆ రాబో ముందు రాబోయే నామాల్లో కూడా మరికొన్ని విశేషాలు చెప్పుకుందాం. అనాహత పద్మం నుండి వసించున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నాలుగు వందల ఎనభై ఆరు నామము శ్యామాభ. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు శ్యామాభాయే నమః అని చెప్పాలి. శ్యామాభ అంటే శ్యామల వర్ణంలో వెలుగొందునది అని అర్థం. అనాహత పద్మ అధిష్టాన దేవత యొక్క దేహఛాయ శ్యామల వర్ణం అంటే నలుపు రంగులో ఉంటుంది. రాత్రిపూట ఉండే ఆకా ఆకాశము రంగును శ్యామల వర్ణము అని అనవచ్చు. బయట ఉండే చోటులో జీవు ఉంటే జీవు యొక్క హృదయంలో మచ్చుకి అన్నట్లు మళ్ళీ చోటు ఉంటుంది. హృదయంలో ఉండే ఈ చోటు అందరికీ కనబడదు కాబట్టి దీన్ని మాటు అని అని చెప్పుకోవచ్చును. హృదయంలో ఉండే ఈ చోటును దహరాకాశము అంటారు. నలుపు రంగులో వెలుగొందునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నాలుగు వందల ఎనభై ఏడవ నామము వదనద్వయ. ఇది ఐదు అక్షరనామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు వదనద్వయాయై నమః అని చెప్పాలి. వదన అంటే ముఖములు, ద్వయ అంటే రెండు కలది అని అర్థం. అనాహత చక్ర అధిష్టాన దేవతకు రెండు వదనాలు ఉంటాయి. ప్రాణము అంటే బయట నుండి లోపలికి స్వీకరించే శక్తి అన్నమాట. అపానము అంటే లోపల నుండి బయటకు వికసించే శక్తి. శరీరంలోని అన్ని చోట్ల నుండి చెడ్డ రక్తం సిరల ద్వారా హృదయానికి కొని రాబడుతుంది. హృదయం నుండి వచ్చి హృదయం నుండి మంచి రక్తం ధమనుల ద్వారా మిగిలిన శరీర భాగాలకు సరఫరా చేయబడుతుంది. ఈ రెండు ప్రక్రియలను ఈ రెండు వదనాలను సూచిస్తాయని సమన్వయము పరుచుకోవచ్చు. గర్భంలోని పిండానికి మొదటి నెలలో తల్లి నుండి ఆహార స్వీకరణకై ఒక రంధ్రం ఏర్పడుతుంది. ఈ రంధ్రాన్నే ఒక వదనంగా కలిగిన విశుద్ధి చక్రధిష్టాన దేవతగా మనం నాలుగు వందల ఎనభైవ నామంలో వదనైక సమన్విత అనే నామంలో చెప్పుకున్నాం. మనం ఈ ప్రస్తుత నామం గురించి చెప్పుకుంటాం కదా. పిండం యొక్క రెండవ మాసకాలంలో గాలి పీల్చుకోవడానికి మరో రంధ్రం ఏర్పడుతుంది. వీటినే రెండు వదనాలుగా నోరు లాంటి రంధ్రాలుగా సమన్వయం పరుచుకోవాలి. పిండం పూర్తిగా మానవాకృతి పొందిన తర్వాత ఇదే ముక్కుగా రూపొందుతుంది. హృదయ స్ప హృదయ స్పందన హృదయ స్పందనతో శ్వాసకోశానికి సంకోచ వ్యాకోచాలు కలిగి ముక్కు ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాస జరుగుతాయి. హృదయానికి సంబంధించిన ఈ అనాహత చక్రము వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుంది అనే విషయం కూడా ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు వదనములు కలది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నాలుగు వందల ఎనభై ఎనిమిదవ నామము దంష్ట్రోజ్వల. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు దంష్ట్రోజ్వలాయై నమః అని చెప్పాలి. దంష్ట్ర అంటే కోరల చేత, ఉజ్వల అంటే మిక్కుటముగా ప్రకాశించునది అని అర్థం. అనాహత చక్రాధిష్టాన దేవత నల్లని దేహఛాయతో రెండు వదనములతో రెండు వదనాలతో ఉండి ఆ రెండు ముఖాలలోనూ ఆ వరాహానికి ఉండే తెల్లని కోరలు ఉంటాయి. నల్లని శరీర నేపథ్యంలో తెల్లగా ప్రకాశిస్తూ ఉండే కోరలతో ఈ దేవత చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటుంది. కోరలు నోరు లోపల ఉండి బయటకు పొడుచుకు వస్తాయి, వెలుగును ప్రసారం చేస్తున్నట్లు ఉంటాయి. మనం కిందటి నామంలో ప్రాణశక్తికి సంబంధించిన శ్వాస ప్రసారాన్ని గూర్చి ఈ నామంలో వెలుగు ప్రసారాన్ని గూర్చి చెప్పబడిందని గ్రహించాలి. ఈ రెండు రకాల ప్రసారాల మీద ప్రాణాయామ ప్రక్రియ ఆధారపడి ఉంటుందని కూడా గ్రహించాలి. కాబట్టి వీటికి కావలసిన ఏర్పాటు ముందుగా జరుగుతుందని సూచన అన్నమాట. కోరలతో ప్రకాశించునది అని ఏ నామానికి అర్థం. తర్వాత నాలుగు వందల ఎనభై తొమ్మిదవ నామము అక్షమాలాధి అక్షమాలాధిధర.
ఇది ఆరు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు అక్షమాలాది ధరాయై నమః అని చెప్పాలి. అక్షమాల అంటే రుద్రాక్షమాల లేదా అకారాది క్ష అకారాదిక్షరకారాంత వర్ణమాల, అకారాదిక్షకారాంతమాల. ఆది అంటే మొదలైన వాటిని, ధర అంటే ధరించి ఉండునది. ఈ చక్రాధిష్టాన దేవత అక్షమాల ధరించి ఉంటుంది. అక్షమాల అంటే రుద్రాక్షమాల అని అర్థం చెప్పుకోవచ్చును. లేదా ఆకారాదిక్షకారాన్ని మెరువుగా సమన్వయ పరుచుకోవాలి. ఈ దేవత అక్షమాలతో పాటు శూలము, కపాలము, డమరుకములను నాలుగు చేతులు ధరించి ఉంటుంది. అనాహత చక్రంలో అక్షరాలు ఏవేవి ఎలా పలకాలో అలా ఉచ్చరించేదే లేదా వ్యక్తపరిచేదే వాడు ఉంటే విశుద్ధిలో ఉచ్చరించడానికి అవసరమయ్యే పరికరం ఏర్పాటు ఉంటుందని విధంగా ఈ రెండు చక్రాల లక్షణాలను అర్థం చేసుకోవాలి. అక్షమాల మొదలగు వాటిని ధరించి ఉండునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది నాలుగు వందల తొంభైవ నామము రుధిర సంస్థిత. ఇది ఆరు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు రుధిర సంస్థిత అయ్యే నమః అని చెప్పాలి. రుధిర అంటే రక్త ధాతువును, సంస్థిత అంటే ఆశ్రయించి ఉండునది అని అర్థం. అనాహతం హృదయానికి సంబంధించింది. హృదయము రక్త ప్రసరణకు ఏర్పాటైన ప్రధాన యంత్రం అన్నమాట. అందుకని ఈ చక్రానికి సంబంధించిన దేవత రక్తాన్ని ఆశ్రయించి ఉంటుంది. రక్త దోషాలు, రక్త ప్రసరణ దోషాలు ఉన్నవారు ఈ నామానికి రుధిర సంస్థితాయై నమః అని సంపుటి చేసి జపిస్తే ఆ దోషాలు నివారింపబడతాయి. రక్తధాతువును ఆశ్రయించి ఉండునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మనం నాలుగు వందల తొంభై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.